మా చేతి నాలే వెళ్ళింది తోవా, నాలే వెళ్ళింది తోవా. జర్న వెళ్ళింది తోవండి. ఇక్కడ నుంచి అయితే
చూడండి, జిల్లేడు పూలు,
ఉంటాయి. జిల్లేడు పూలు, నందివర్ధన పూలు, ఇవన్నీ జంగిలి, ఇదంతా జంగిలి ఈ పూలు, ఆ పూలు, అన్ని పూలు. జామ చెట్లు, జామకాయలు లేవు, జామ చెట్లు.
జామ చెట్లు కాస్తాయి జామకాయలు.
శివుడికి ఇష్టమైన పూలు. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రండి. బోలెడు చెట్లు ఉన్నాయి, పూలు ఉన్నాయి. చూడండి, చూడండి.
సర్లే, జరా, రా, రా, సుజీ, నీ ఒక్కదాన్ని అయిపోయాను.
నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారే, చీటింగ్.
దుంపలు తెస్తామని ముందే వెళ్ళిపోతున్నాను, ముందే వెళ్తే ఎక్కువ దుంపలు దొరుకుతాయి.
అవునవును.
తోటలో నా తోట, ఇటు తోట వాళ్ళ యజమాని తీసి పక్కన పెట్టున్నాడు. తొక్క కాయలు లేవు, పళ్ళు లేవు, ఎగురు లేవు. ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడు ఇక్కడ. ఎవరు తీయరు కావాలి. బాగుంది ఉంటది. చూడు ఎన్ని పువ్వులు సుజీ ఇక్కడ కూడా.
అదే.
తీయరు కావాలి పూలకి.
అవును.
కదా, నాకు ఇలాగైతే ఎంత బాగున్నా మందార పువ్వులు ఖాళీ అయిపోతుంది. ఇవేం పువ్వులు సొప్పు? ఇవేం పువ్వులు? ఇవేం పేరు? ఓహో, చచ్చిపోయిన పువ్వులు అన్నమాట ఇవి. అవునవునవును, చచ్చిపోయిన పువ్వులు అన్నమాట.
చూడండి, అండమాన్లో ఇలా ఎంత పెద్ద అడవి ఉన్నదో చూడండి, చూడండి.
ఇది మూడోసారి కావాలా చూపించుకుంటానేమో మరి ఎట్లా ఈ వీడియో చూపించుకుంటాను.
చెప్పు.
ఇంట్లో వీలు కాదు కదా తోమడము దోమడము ఎప్పుడు, అందుకోసం బయటకు వచ్చాము. కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, వీడియో తీయొచ్చు, గాలి తింటాము. అది అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మూడు ఉన్నాయి. అది ఒకటి ఉంది, ఒకటి ఉంది, అదొకటి, అదొకటి. తీస్తే చూపిస్తాను అప్పుడు పువ్వులు తీసాను అని. ఎంత ఎండ ఉంది. నెలడానికి అవ్వదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి. నాలుగు, నాలుగు. అదంగా మరి అనుకో కనిపించింది గింతి.
నీకు కావాలి పువ్వులు.
జర్నాకి వెళ్ళాం కానీ జర్నాలో ఎన్ని పువ్వులు దొరుకుతాయి అనుకున్నాం కానీ దొరకలేదు.
ఏమీ దొరకలేదు.
వచ్చాం, ఆశ వేస్ట్ అయిపోయింది.
ఒక్క పువ్వు దొరికింది కానీ బురద మాత్రం బాగా అంటింది.
స్వప్నకి పువ్వు. రండి రండి, హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో.